హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో బ్రేకింగ్ న్యూస్ అండి. వైసిపి మ్యానిఫెస్టోలో 2024 ఉద్యోగులకు సంబంధించి కొత్త పథకం అండి. ఉద్యోగులకు సంబంధించి కూడా అయితే కొత్త పథకం తీసుకున్నారు. 10 లక్షల రూపాయలు 5 సంవత్సరాల వరకు అని అయితే అంటున్నారు. సో ఆ వివరాలు స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లోనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి దాకా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వీరికి ఇవంతా వీరందరికీ కూడా ఏమేం చేశాము అనేది క్లియర్ కట్ గా ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నెట్లో కూడా డౌన్లోడ్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వచ్చే 5 ఏళ్లలో జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకున్న రుణం లో 10 లక్షల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు ప్రభుత్వమే భరిస్తుంది. This one big event, big కార్యక్రమం ఎంప్లాయీస్. ఇంకొక బిగ్ థింగ్ ఏంటంటే 25,000 వరకు జీతం పొందే ఆప్కాస్ అంటే అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్లో పనిచేస్తా ఉన్న వాళ్ళు 25,000 వరకు ఎవరైతే జీతం పొందుతా ఉన్నారో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలకు విద్య, వైద్యం ఇళ్లకు, విద్య, వైద్యం ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్నాల కార్యక్రమాలు వీళ్ళకు కూడా వర్తిస్తాయి.
పడుకున్నా. ఇక్కడ కాబోలు
ఎందుకంటే మన నవరత్నాల పథకాలన్నీ కూడా బీపీఎల్ అని అంటే 12,000 రూపాయల అప్పర్ సీలింగ్ అనేది, పట్టణాల్లో 10,000 అనేది గ్రామాల్లో అప్పర్ సీలింగ్.
పెళ్ళారు కాదు, పడుకోవడానికి వచ్చాను.
మనం రాకముందు BPL definition was 5,000 and 6,000. మనం వచ్చిన తర్వాత దాన్ని 10,000 and 12,000 మార్చాం.
వాళ్ళ నానమ్మ
ఈరోజు దాదాపుగా బెనిఫిటెడ్ హౌస్ హోల్డ్స్ రాష్ట్రంలో దాదాపు 90%
తిట్టిందా? పెద్దదే చిన్నదాన్ని.
ఈరోజు రాష్ట్రంలో.